నెక్స్ట్ దీంట్లో కొరియాండర్ లీవ్స్ వేయాలి.
ఓకే.
ఇదే ఎక్కువ చెప్పాను కదా మీకు, కొరియాండరే చాలా మంచి టేస్ట్ వస్తుంది దీంట్లో.
ఓకే.
సో దీంట్లో కొంచెం వేసాను, మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి కూడా వేస్తాం, బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
ఇది ప్లస్ మళ్ళీ ఇంకొంచెం కొరియాండర్ పౌడర్ కూడా ఇంకొంచెం వేసుకోవాలి.
హుహు. అసలైనా కొత్తిమీర వేసేప్పటికొస్తుంది మంచి గుమాయింపు మామూలుగా రాదు. మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది, ఇది బాగా టేస్ట్ కూడా వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ దీంట్లో మెయిన్గా ఇంకో ఇంగ్రీడియంట్ ఎవరికి ఇది వేస్తామంటే అవునా అంటారు, దీంట్లో బటర్ వేయాలి.
హ్మ్.
Two spoons butter బటర్ వేయాలి.
but oh! Butter కూడా వెయ్యాలా?
అండ్ లాస్ట్లో ఇంకా మంచి టేస్ట్ రావడానికి కొంచెం గీ కూడా వేస్తాము.
ఆ! ఆ! హుహు.
బటరు గీ ఇవన్నీ మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
హుహు.
సో ఇక్కడ almost eight eight tablespoon ఉంటాయి అన్నమాట ఈ బటర్.
హ్మ్.
ఇక్కడ కామన్ యూఎస్లో దొరుకుతాయి ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వీటిని స్టిక్స్ అంటారు, బటర్ స్టిక్స్.
ఓహో!
సో ఇది almost half cup stick ఉంటుంది.
okay.
ఇది కొంచెం హాఫ్, దీంట్లో హాఫ్ వేస్తే సరిపోతుంది.
ఆహా!
సో ఆల్మోస్ట్ ఇంత క్యూబ్ వేస్తాం దీంట్లో.
అది ప్లస్ నెయ్య రెండు అసలు వేస్తారు.
నెయ్యి లాస్ట్లో వేస్తాం, ఆల్మోస్ట్ తీసేటప్పుడు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఆహా! బటరేస్తున్నావు ఇంక అంతకన్నా ఏంటి భలే ఉంటుంది టేస్ట్ అయితే ఆ లెక్కన.
ఇది కొంచెం సో దీంట్లో బటర్ అండ్ కొంచెం వాటర్ పోసి
ఆ!
వాటర్ పోసి ఇది కొంచెం చూడడానికి కొంచెం గట్టిగా ఉంది కదా, సో ఇంకొంచెం టైం పడుతుంది ఇది కుక్ అవడానికి, ఇంకో ఫైవ్ మినిట్స్ సరిపోతుంది కుక్ అవుతే.
ఆ! ఆ! ఓకే.
సో కొంచెం గ్రేవీగా ఉండడానికి కొంచెం వాటర్ పోసుకుంటాం
హ్మ్.
అండ్ బటర్ సరిపోతుంది.
హుహు. మంచి కమ్మగా ఉంటుంది.
ఆల్మోస్ట్ రెడీ అయింది. ఈ బటర్ కరిగిపోయిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ నుంచి లాస్ట్లో తీసేటప్పుడు ఇంకొంచెం ఈ కొరియాండర్ లీవ్స్ ఉంచుకున్నాం కదా, ఈ కొరియాండర్ లీవ్స్ కొంచెం వేసేసుకుని లాస్ట్లో అండ్ గీ ఒక టూ టేబుల్ స్పూన్స్ పైన వేసి తీసామంటే అదిరిపోతుంది అదిరిపోతుంది.
ఓకే. ఆ! ఆ! హ్మ్. అదిరిపోతుంది. అయితే కూర రెడీ.
కూర రెడీ. ఎస్, నెక్స్ట్ పూరీలు చేసుకోవడమే.
ఇంకా పూరీలు చేసుకోవడమే తర్వాయి.
సో పూరి కూడా ఆలూతో చేయొచ్చు, చనాతో చేయొచ్చు, or any other kurma.
okay. హ్మ్.
But ఇవాళ మనం చేసుకునేది చోలే పూరి.
హ్మ్. హ్మ్. అవును. ఇది తిని చాలా రోజులైంది.
చాలా రోజులైంది.
రోజు <laughs> ఆహ్, ఇదేంటి అది పన్నీరు బటర్ మసాలా అని ఇవన్నీ చేస్తున్నాం కదా! అస్మాటు, క్యాజు. ఈసారి ఈరోజు ఇది చెయ్యాలనిపించింది, మనసేసింది. అందుకు చేసాను చేశారు. ఇంకా నెక్స్ట్ కుల్ఫీ రెడీ అవుతుందా ఈ పైన?
కుల్ఫీ రెడీ అయిపోతుంది.
హ్మ్.
ఇది కొంచెం చల్లగా అవడానికి, ఇది ఆల్మోస్ట్ చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో, దగ్గర పడిపోయింది.
ఓహ్! చాలా దగ్గర పడిపోయిందే.
ఆల్మోస్ట్ త్రీ కప్స్ మిల్క్ పోసాము. త్రీ కప్స్ అంటే మనకి ఒక కప్పు టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ పైన కొంచెం ముప్పావు వరకు లీటర్ పాలు వేసి ఈ ఇందాక చెప్పాను మిక్స్చర్ అంతా
ఆ! హ్మ్. ఆ! కుల్ఫీలో ఏంటేంటి వేసావు అన్నావు? చెప్పావు కదా!
ఫుల్ ఫూల్ మక్కన, డేట్స్, క్యాష్యూ వేసి పాలలో ఒక వన్ అవర్ నానబెట్టిన తర్వాత దాన్ని పేస్ట్ చేసి మళ్ళీ పాలలో వేసి తిప్పుతుంటే ఇది వచ్చేస్తుంది అనమాట.
ఆ! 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 ఓహో! ఓకే. చాలా బావుంది. Super recipe.
Subscribe to SitaMurthy channel please.